ఇరాన్తో ఆర్థిక బంధం బలోపేతమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశంలో రెండు రోజులు పర్యటించనున్నారు. ఇరాన్ అధ్యక్షుడు హసన్ రౌహానీ ఆహ్వానం మేరకు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడున మోదీ టెహ్రాన్లో పర్యటిస్తారని విదేశాంగ శాఖ తెలిపింది. ఆతిథ్య దేశ సర్వోన్నత నేత అలీ ఖమీనీతో పాటు అధ్యక్షుడు రౌహానీతో భేటీ కానున్న ప్రధాని ద్వైపాక్షిక అంశాలపై కీలక చర్చలు జరపనున్నారు. వివాదాస్పద అణు కార్యకలాపాలపై అనుమానాలు తొలగి అంతర్జాతీయ సమాజం ఆంక్షలు ఎత్తివేశాక ఇరాన్తో వాణిజ్య బంధం బలోపేతం కోసం అనేక దేశాలు పోటీ పడుతున్నాయి. అదే బాటలో ఉన్న భారత్ ఇరాన్ నుంచి చమురు ఎగుమతుల్ని రెట్టింపు చేసుకోవడం సహా ఆ దేశంలో భారీ చమురు క్షేత్రం అభివృద్ధికి హక్కులు పొందాలని భావిస్తోంది. చాబహార్ తీరం అభివృద్ధిపైన ఇరాన్తో ఒప్పందం చేసుకోవాలని భారత్ కోరుకుంటుండగా ఆ దిశగా ప్రధాని మోదీ చర్చలు జరపనున్నారు. ప్రాంతీయ అనుసంధానత, మౌలిక వసతులు, ఇంధన భాగస్వామ్యం, వాణిజ్యం, శాంతి, స్థిరత్వం వంటి ద్వైపాక్షిక అంతర్జాతీయ అంశాలపైన ఇరాన్ అధినాయకత్వంతో మోదీ సమాలోచనలు చేయనున్నారు.